ఊరు వాడం గొడ్డు గోదాం పిల్ల పెద్ద నమ్ముకున్న అందరినీ చల్లంగా చూడు తల్లి అంటూ నల్గొండ జిల్లా దామరచర్ల మండలం వీర్లపాలెం గ్రామం ముత్యాలమ్మకు బోనమెత్తింది. బొడ్రాయి, నాభిశీలం, ముత్యాలమ్మ తదితర గ్రామ దేవతల ప్రతిష్ఠ మహోత్సవాలలో భాగంగా 8వ తేదీ ఆదివారం సాయంత్రం ఊరు ఊరంతా ఏకమై కదలంగా మహిళలు బోనమెత్తి ముందు నడిచి ముత్యాలమ్మకు నైవేద్యం సమర్పించారు. ఎన్బీఆర్ ఫౌండేషన్ చైర్మన్ నల్లమోతు సిద్ధార్థతో పాటు పలు పార్టీల నాయకులు, ప్రముఖులు బోనం పూజ కార్యక్రమంలో పాల్గొన్నారు. నూతన ఆలయ గ్రామ దేవతల ప్రతిష్ట, బొడ్రాయి ప్రతిష్ట మహోత్సవాలతో వారం రోజుల పాటు వీర్లపాలెం గ్రామంలో ప్రతి ఇంటా సందడి నెలకొంది. కుల మతాలకు, చిన్న పెద్ద తారతమ్యాలకు ఆస్కారం లేకుండా ఊరు ఊరంతా సంతోషంగా కలిసిమెలిసి బొడ్రాయి గ్రామ దేవతల ప్రతిష్ట మహోత్సవాలు విజయవంతంగా కొనసాగేలా గ్రామ పెద్దలు ఎప్పటికప్పుడు పర్యవేక్షణ జరిపారు. ఈ కార్యక్రమంలో ఆలయ కమిటీ అధ్యక్షులు లింగిరెడ్డి హనుమారెడ్డి, ఉపాధ్యక్షులు యాతం సైదులు, కార్యదర్శి కోట్యా నాయక్, కోశాధికారి గాదె రామచంద్రారెడ్డి, మాజీ సర్పంచ్ చెల్ల అంజిరెడ్డి, దుర్గంపూడి నారాయణ రెడ్డి తదితరులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
Amulya DJ songs. Amulya DJ songs. Amulya DJ songs.
కురిసే తొలి సినుకుల తల్లి, మురిసే ప్రతి పల్లె తల్లి, మారో వానకు బోనం నీకే మా ఊరి ముత్యాలమ్మ. మారో వానకు బోనం నీకే మా ఊరి ముత్యాలమ్మ. నాగుల పడగా నీడ పోతారాజు పలికే కలాడ, పాలకాయ పరమాన్నం నైవేద్యంగా నీకే పెడతా. పాలకాయ పరమాన్నం నైవేద్యంగా నీకే పెడతా. మురిసే తొలి సినుకుల తల్లి, మురిసే ప్రతి పల్లె తల్లి, మారో వానకు బోనం నీకే మా ఊరి ముత్యాలమ్మ. మారో వానకు బోనం నీకే మా ఊరి ముత్యాలమ్మ.
Amulya DJ songs. Amulya DJ songs.
పసుపు బండారి బొట్టు యాపాకు రెల్లలు గట్టు, బోనం మీద బోనం మాయమ్మకు మొక్కి ఎత్తు. బోనం మీద బోనం మాయమ్మకు మొక్కి ఎత్తు. కళ్ళు గూడాలు పెట్టు మొక్కి ముడిపే కట్టు, కష్టం కడతీరు ఇష్ట దైవంగా వెలసే. కష్టం కడతీరు ఇష్ట దైవంగా వెలసే. మురిసే తొలి సినుకుల తల్లి, మురిసే ప్రతి పల్లె తల్లి, మారో వానకు బోనం నీకే మా ఊరి ముత్యాలమ్మ. మారో వానకు బోనం నీకే మా ఊరి ముత్యాలమ్మ. పట్టు బలిపోతుల జుట్టు జడితిచ్చి దెప్పున కొట్టు, నెత్తుటి తిలకం దిద్దు సిగమూగి ఆడేటట్టు, నెత్తుటి తిలకం దిద్దు సిగమూగి ఆడేటట్టు, తీరొక్క పువ్వులు పెట్టు తోరణాల తీరుగా గట్టు, మెడలో మెరిసేటట్టు ఆ తల్లి మురిసేటట్టు, మెడలో మెరిసేటట్టు ఆ తల్లి మురిసేటట్టు. కురిసే తొలి సినుకుల తల్లి, మురిసే ప్రతి పల్లె తల్లి, మారో వానకు బోనం నీకే మా ఊరి ముత్యాలమ్మ, మారో వానకు బోనం నీకే మా ఊరి ముత్యాలమ్మ.
Amulya DJ songs. Amulya DJ songs. Amulya DJ songs.
పాడి పశుజాతికి అండా ఈ లోకంపై చల్లని నీడ ఉండాలే మాయమ్మ, ఈ హారతి నీకే అమ్మ, ఉండాలే మాయమ్మ, ఈ హారతి నీకే అమ్మ. కొలువంగా కోటి మొక్కులు తలువంగా పలికే తల్లివి సల్లంగా చూడే నువ్వు గన్నా బిడ్డలు మేమే, సల్లంగా చూడే నువ్వు గన్నా బిడ్డలు మేమే. కురిసే తొలి సినుకుల తల్లి, మురిసే ప్రతి పల్లె తల్లి, మారో వానకు బోనం నీకే మా ఊరి ముత్యాలమ్మ, మారో వానకు బోనం నీకే మా ఊరి ముత్యాలమ్మ. కురిసే తొలి సినుకుల తల్లి, మురిసే ప్రతి పల్లె తల్లి, మారో వానకు బోనం నీకే మా ఊరి ముత్యాలమ్మ, మారో వానకు బోనం నీకే మా ఊరి ముత్యాలమ్మ. నాగుల పడగా నీడ పోతారాజు పొలికే కలాడ, పాలాకాయ పరమాన్నం నైవేద్యంగా నీకే పెడతా, పాలాకాయ పరమాన్నం నైవేద్యంగా నీకే పెడతా. కురిసే తొలి సినుకుల తల్లి, మురిసే ప్రతి పల్లె తల్లి, మారో వానకు బోనం నీకే మా ఊరి ముత్యాలమ్మ, మారో వానకు బోనం నీకే మా ఊరి ముత్యాలమ్మ.
Amulya DJ songs. Amulya DJ songs. Amulya DJ songs.
కురిసే తొలి సినుకుల తల్లి, మురిసే ప్రతి పల్లె తల్లి, మారో వానకు బోనం నీకే మా ఊరి.
బొడ్రాయి ప్రతిష్ట రెండు కార్యక్రమాలు, ఈరోజు మళ్ళీ పండగ. ఈ మొత్తం కార్యక్రమాలు దిగ్విజయంగా వీర్లపాలెం వచ్చిన భక్తులందరికీ, ప్రజలకి, మీరు వీడియో మిత్రులు కూడా చూసిండ్రు. నేను ఆ రోజు ఈ రోజు అసలు ఊరు మీద ఎన్ని ఎన్ని వందల సంవత్సరాల్లో కూడా ఈ చరిత్రలో వీర్లపాలెంలో ఇంతమందిని అయితే కనివిని ఎరగని జనము వీళ్ళందరూ వచ్చింది ఈ ముత్యాలమ్మ తల్లి బొడ్రాయి యొక్క దైవ సంకల్పం, ముత్యాలమ్మ తల్లి సంకల్పంతో వచ్చిండ్రు. వీళ్ళందరికీ కూడా పేరు పేరున ఎంతమంది వస్తే వాళ్ళందరికీ కూడా మా కృతజ్ఞతలు తెలియజేస్తూ మంచి పంటలు పండి మా ఏరియా మొత్తం మిర్చి గాని, పత్తి గాని, వరి గాని, యాదాలు, గొడ్డు గోద అన్ని బాగుండాలని వీళ్ళందరి తరపున ముత్యాలమ్మకి నేను వేడుకుంటున్నా. అదే జరిగింది, మంచి జరిగింది. ఇంకా ముందు కూడా మంచి జరగాలని కోరుకుంటున్నా.
ఉన్న చిన్న రైతు దగ్గర మొదలు పెడితే పెద్ద రైతు దగ్గర కూడా అన్ని పార్టీల వాళ్ళం కలిసి అంతా ఐక్యంగా ఒక కమిటీ ఏర్పాటు చేసుకుని ముత్యాలమ్మ గుడి బొడ్రాయి పునఃప్రతిష్ఠించాలని గతంలో 200-300 సంవత్సరాల క్రితం నిర్మాణం చేసిన బొడ్రాయి కూడా కాస్త కొంచెం తగ్గిపోయింది, అంతర్విధి గట్టిగా ఉండాలని చెప్పి మా గ్రామంలో ఎప్పటి నుంచో ఉంది కోరిక. ఒక 4-3 సార్లు వేద్దామని కూడా ఈ 10-15 సంవత్సరాలు వేద్దామని కమిటీ పెడుతున్నాం. కొంత డబ్బులు వసూలు చేసుకుని ఎన్నోసార్లు ఆయన కార్యక్రమం ఉంది. ప్రతి రైతు కూడా అంటే ఇంటింటికి బీద బిక్కి అనే తేడా లేకుండా ప్రతి వాళ్ళు ఎవరికి చేతనంత వాళ్ళు సహాయ సహకారాలు అందించి అందరూ కూడా ఈ కార్యక్రమాన్ని బాగా దిగ్విజయం చేశారు. చాలా ఇట్లాంటి కార్యక్రమాలు మన ముందు కూడా ఎన్నో జరగాలని, వీర్లపాలెం గ్రామంలో మంచి పాడి పంట మంచి అభివృద్ధి చెందాలని, మన గొర్రెలు కానివ్వండి, బర్రెలు అంటే గొడ్డు గోద అన్ని కూడా మంచిగా ఈ ముత్యాలమ్మ తల్లి బొడ్రాయి మహిమతోటి ఇంకా గ్రామ దేవతలు అన్ని కూడా గుళ్ళు దాదాపు ఒక 8, 9, 10 గుళ్ళు కట్టాం. అందరి దేవతలు కూడా మన ఊరిని మంచిగా ఆ ఊర్లో ఉన్న అందరిని కూడా ఆరోగ్యంగా చూసుకోవాలని, అంతా కూడా అభివృద్ధి పదంలో ముందు నడపాలని చెప్పి ఆ భగవంతుని అందరినీ కూడా కోరుకుంటూ, ముఖ్యంగా
మీరందరికీ కూడా ఈ ఊళ్ళో నివసిస్తున్న ప్రజలందరికీ పాడి పంటలకు కానివ్వండి, పంట పొలాలకు కానివ్వండి, ఒడ్డు గోదా పిల్లలకు కానివ్వండి, చదువు కానివ్వండి, ఏ రకమైనటువంటి ఆటంకం కలగకుండా వారి అనుగ్రహంతో అందరం కూడా సమస్య మంచిగా ఉంటామని చెప్పేసి వారి అనుగ్రహం మాకు ఉండాలని చెప్పేసి.
గ్రామంలో ముత్యాలమ్మ గుడి మళ్ళీ పునర్నిర్మించుకోవటం మరియు ఇక్కడ ఊర్లో బొడ్రాయి కూడా వేసుకొని గత 5 రోజులుగా ఊర్లో పెద్ద పండుగ వాతావరణంలో ఈ కార్యక్రమం నిర్వహిస్తున్నందుకు ముందుగా ఊర్లో ముఖ్యులందరికీ మరియు గుడి కమిటీ సభ్యులందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ, ఒక మంచి వాతావరణంలో పార్టీలకు సంబంధం లేకుండా అందరం మనం ఒక కుటుంబంలాగా ఈ గ్రామంలో మన వీర్లపాలెంలో గత వారం రోజులుగా కార్యక్రమాలు నిర్వహిస్తున్నారు. తప్పనిసరిగా ముత్యాలమ్మ తల్లి ఆశీస్సులు కానీ బొడ్రాయి చేసినందుకు కూడా ఈ సంవత్సరం నుంచి ఇప్పటి నుంచి వీర్లపాలెంలో ఉన్న ప్రతి ఒక్కరికి, మన మిర్యాలగూడ నియోజకవర్గంలో ఉన్న ప్రతి ఒక్కరికి కూడా మంచి జరగాలని చెప్పి ఆ ముత్యాలమ్మ ఆశీస్సులు ఉండాలని చెప్పి కోరుకుంటూ.